జుట్టు ఊడడం తగ్గాలి, జుట్టు బాగా పెరగాలి అనుకుంటే ఒకసారి ఈ జెల్ని ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. అవిసె గింజల్ని తీసుకొని వాటర్లో వేసి కడిగాక ఒక బౌల్లోకి వేసుకొని ఒకటిన్నర లీటర్ వరకు వాటర్ని వేసి మసలనివ్వాలి. వాటర్ బాగా మసులుతున్నప్పుడు కలుపుతుంటూ చెక్ చేసుకోవాలి. పది నుంచి పదిహేను నిమిషాల వరకు బాగా ఉడికిస్తే ఇది జెల్లీలాగా ఫామ్ అయిపోతుంది. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, అది చూసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం గోరువెచ్చగా అయ్యాక జాలి గరిటెలో లేదా క్లాత్లో వేసి దీన్ని జెల్లీనంతా సపరేట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా చేశాక దీన్ని మళ్ళీ ఒకసారి చేతితో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి మీ జుట్టుకి ఎంత క్వాంటిటీ పడుతుందో అంత క్వాంటిటీ తీసుకొని దాంట్లో కొంచెం కొబ్బరి నూనె కూడా వేసేసుకొని జెల్లీలో మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసి మీ జుట్టుకి ఇలా నేను చూపించిన విధంగా చిన్న చిన్న పాయలాగా తీసుకొని జెల్లీని లోపలికి ఇలా అంటుకునేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా జుట్టు మొత్తం పెట్టేసుకొని దీన్ని thirty to forty five minutes వరకు నాననివ్వాలి. అలా అయిపోయాక దాని తర్వాత మీరు ఏ షాంపూని అయితే యూజ్ చేస్తారో అదే షాంపూతో హెయిర్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సిల్కీగా ఉంటాయి, హెయిర్ పెరుగుతుంది, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.